ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్య ధ్యానం ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 13వ వచనం. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానిని ఎక్కించెను. మన దేవుడు మనల్ని భూమి యొక్క ఉన్నత స్థలముల మీదకు ఎక్కించే దేవుడు. ఉన్నత స్థలములు దేన్ని చూపిస్తూ ఉన్నాయి? అధికారాన్ని, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని చూపిస్తూ ఉంది. ఎందుకంటే ఏదైనా చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఏమి జరుగుతుందో అని మనము చూడాలి అంటే ఉన్నత స్థలముల మీదకు ఎక్కితే ఎంతో స్పష్టంగా కనపడుతుంది. కానీ ఎవరో ఎక్కితే మనల్ని చూపించాలని అనుకోవడం లేదు, కానీ మనలనే మన దేవుడు ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తానని తెలియజేస్తూ ఉన్నారు. మరి అలా ఎక్కాలి అంటే మనం ఎలా ఉండాలో తెలుసా? దేవుని యందు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడైన ఆ యెహోవా నామమందు మనము విశ్వాసముంచాలి. దేవుని యొక్క అడుగుజాడల్లో నడుచుకోవాలి. స్వార్థము కొరకు కాకుండా నిస్వార్థముగా ప్రభుని యేసుక్రీస్తు ఎలా జీవించారో మనము కూడా అలా జీవించాలి. అప్పుడే భూమి యొక్క ఉన్నత స్థలములు ఏవండి, ఏదో చుట్టుప్రక్కల ఉన్న కొండలు లేదా ఉన్నతమైన హయ్యెస్ట్ ప్లేసెస్గా ఉంటూ ఉన్న మన మేడలు మిద్దెలు కాదు. దేవుడు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అదే ఉన్నత స్థలం. ఇంతకీ దేవుడు ఏది ఉన్నత స్థలం అనుకుంటూ ఉన్నారు? అది ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. ఆనాడు దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు వాగ్దానము చేసిన వాగ్దాన దేశాన్ని వేగు చూడటానికి పంపించినప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా ఎలా ఉంటూ ఉన్నారో చూచి వచ్చినప్పుడు ఆ ఆశీర్వాదాన్ని వారికి తెలియచేసినప్పుడు వారందరూ కూడా ఎంతగానో సంతోషించారు. ఎందుకంటే మనము అటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి అనంటే దేవుడిచ్చిన వాగ్దానము మీద మనము ఆధారపడాలి. యెషయా 58వ అధ్యాయము 14వ వచనంలో అంటూ ఉన్నారు కదా, నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను అని యెహోవా సెలవిచ్చెను అని మనకు తెలియచెప్తూ ఉన్నారు. మన పితరుల స్వాస్థ్యము ఏదైతే ఉందో అది మన దేవుడు మన సొంతం చేస్తారు. మన దగ్గర నుంచి అది తీసివేయాలని, లాగివేసుకోవాలని అక్రమంగా ఎంతమంది ప్రయత్నం చేసినప్పటికీ అది జరగదు. ఎందుకంటే మన దేవుడు మనకివ్వనుద్దేశించిన స్వాస్థ్యము అది మనకే చెందేలా చేస్తారు.
అందుకనే మనము దేవుని యందు మాత్రమే ఆనందించాలి. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కించడానికి మన దేవుడు సిద్ధంగా ఉన్నారు. మరి అలా ఉన్నత స్థలము ఏదని మీరు అనుకుంటూ ఉన్నారో ఒకంత జ్ఞాపకం చేసుకోండి. దానికంటే మించిన ఉన్నత స్థలముల మీదకి మీ దేవుడు మిమ్మల్ని ఎక్కిస్తారు. దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఎంతమంది మిమ్మల్ని పడద్రోయాలని, మీ స్థానంలో నుంచి లాగివేయాలని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నాలు ఏ మాత్రమూ సాగవు, కొనసాగవు, కొనసాగింపనీయరు మన ప్రభు. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచుదాం. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కుదాం. ఎందుకంటే మనము ఉన్నత స్థలముల మీద ఉంటేనే ఉన్నతుడైన మన దేవుడు మన జీవితాల ద్వారా తన ప్రత్యక్షతను ప్రజలకి కనపరుచుకుంటారు. అందుకని ప్రభువు ప్రత్యక్షపరుచుకునే విధముగా మనల్ని మనం ప్రభువుకు అందుబాటులో ఉంచుకుని దేశం యొక్క ఉన్నత స్థలముల వైపు చూస్తూ, ప్రభు నిలబెట్టే స్థానం వైపు చూస్తూ, ప్రభు మీద ఆధారపడుతూ మనము ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను తన ఉన్నత స్థలముల మీద నిలవబెట్టి మీ పితరుల స్వాస్థ్యమును మీకు సంక్రమించేటట్లు చేయునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.